హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇది శనివారంది ఆదివారంది ఎందుకు వ్లాగ్ పెట్టలేదు అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇది సోమవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా శనివారం రోజు ఆదివారం రోజు ఎందుకంటే శుక్రవారం నైట్ అమ్మ వాళ్ళైతే వచ్చారు. అమ్మ, నాన్న, చెల్లి, అలాగే వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య, వదిన అందరూ వచ్చారనమాట. ఇంకా శుక్రవారం, శనివారం, ఆదివారం, శుక్రవారం బ్లాగ్ సెండ్ చేస్తాను, మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా శనివారం ఆదివారం వ్లాగ్ అనేది ఎందుకు పెట్టలేదంటే ఈ వ్లాగ్లో మాట్లాడుతూ దాని గురించి అయితే మీతో చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే శనివారం రోజు మేము అలా నేను, చెల్లి, నాన్న కలిసి టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లల క్యారేజ్ అది ఇచ్చేసి ఇంకా కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంటే అదంతా క్లియర్ చేసుకొని మేమైతే బయటికి అయితే వెళ్ళామన్నమాట. బయటికి ఎక్కడికి అంటే ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, అర్థమవుతుంది కదా, ఈ white dress sky blue colour డ్రెస్తో ఉంది కదా, తను మా చెల్లి అది శారీస్ డ్రెస్సులు చూస్తుంది అనమాట. షాపింగ్ అయితే తీసుకొచ్చాను. ఇలాగో శ్రావణ మాసం కదా, రెండు శుక్రవారంకి శారీ కావాలి అంటే అంటే ఎప్పుడైనా వస్తే తీసుకుంటారు అనమాట. ఆఫర్స్ ఉంటాయి కదా మనకి రీజనబుల్ రేట్లో, అంటే అక్కడ మీదకి ఇక్కడ కొంచెం తక్కువ వస్తాయి అని చెప్పేసి తీసుకుంటారు. ఇంకా శనివారం అలా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యాహ్నం త్రీ అయిపోయింది. ఇంకా భోజనం చేసి పిల్లలకి స్కూల్ నుంచి తీసుకొచ్చి ఏదో అలా అయిపోయింది అనమాట. సండే రోజు అంటే ఇంకా కింద చిన్న చెప్పాను కదా, మన శనివారం రోజు చిన్న వాటర్ డిస్టర్బెన్స్ అయ్యింది. అలాగే ఆదివారం అది కంటిన్యూ అవుతూ వచ్చిందనమాట. ఆదివారం కొంచెం కింద మామగారు చనిపోయారు, వాళ్ళది ఏదో చిన్న డిస్ప్యూట్ వల్ల మరీ డిస్కషన్ అయిపోయి నాకు వీడియోస్ తీయడానికి చేయడానికి కూడా అవ్వలేదు. అంటే ఎందుకో నేను ఇంకా అమ్మాలు వచ్చినప్పుడు అందుకే వీడియోస్ అది చేయను అన్నమాట. ఎందుకంటే వాళ్ళతో ఎంతవరకు నేను వాళ్ళకి ఏదైతే చేయగలనో, వాళ్ళకి ఏదైతే ఇవ్వగలనో వంట అది చేసి ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాను. దానికి తోడు నాన్న తీసుకొచ్చిన సామాన్లన్నీ ప్యాక్ చేయడానికి నాకు కనీసం టూ డేస్ పట్టింది. ఏంటి అవన్నీ ఎందుకు చూపించట్లేదంటే ఈసారి ఏమి చూపించట్లేదండి. ఇంకా పిల్లల స్నాక్స్ అయితే ఏం తెచ్చారో చెప్పేస్తున్నాను. మిక్చరు, చేగొడాలు, ఇంకా ఏం తెచ్చింది, ఇంకా క్యా పాపకి ఇష్టం అని చెప్పేసి పెద్ద డబ్బాతో క్యారెట్ హల్వా తీసుకొచ్చింది. దగ్గర దగ్గర రెండు కేజీలు క్యారెట్ అంట. ఎంత తురిమిందో మా అమ్మ నాకైతే తెలియదు. అప్పటికి నేను చెప్తున్నాను, అమ్మ ఎందుకమ్మ వద్ద ప్రాసెస్ పెట్టుకోకు, దానికి ఇష్టమైన నాన్నకు చెప్పు, నేను ఇక్కడ చేస్తానని చెప్పంటే, లేదు లేదు నాన్న ఇష్టం తెస్తానన్నారు. పని తీసుకొస్తే ఆ పచ్చిగా తీసుకొచ్చి ఇక్కడ మనం అందరం కలిపి ఎవరో ఒకరు ఎంతమంది ఉన్నాం కదా తురిమిసి చేసేద్దామంటే అక్కడే మా అమ్మ చేయించి తీసుకొచ్చింది. దానికి తోడు ఒక పెద్ద క్యాన్తో తీసుకొచ్చిందనమాట. ఇంకా చాలా అప్పడాలు, అప్పడాలు, ఇంకా కిరాణా సామాన్లు, ఇంకెందుకు అవన్నీ దాయడం చెప్పేస్తున్నాను. కిరాణా సామాన్లు కూడా ఆల్మోస్ట్ నాకు ఒక టూ త్రీ మంత్స్ ఏమి వెతుక్కునే అవసరం లేదనమాట. మెయిన్ అంటే ఆయిల్ అవి చిన్న చిన్నవి అయితే కొనుక్కోవాలి. అంటే కన్నోరింటి నుంచి ఏవైతే తేవకూడదో అవన్నీ నేను కొనుక్కోవాలి తప్ప మిగతావన్నీ ఆల్మోస్ట్ అంతా రేషన్ వేస్తారనమాట. అంటే ఎప్పుడు కూడా డబ్బులు ఇస్తే నేను తీసుకోనండి. అమ్మాలు ఎప్పుడు డబ్బులు ఇచ్చినా నేను రూపాయి కూడా తీసుకోను. డబ్బులు ఇచ్చినా తీసుకున్నా తీసుకోను అని చెప్పేసి వాళ్ళైతే కిరాణా సామాన్లు అయితే తెచ్చారనమాట. చక్కగా అన్నీ తెచ్చేసి ఇంకా నేను, చెల్లి, నాన్న అన్నీ అమ్మ నలుగురం కలిపేసి, అలాగే శ్రావణ మాసం కోసం డబ్బాలన్నీ క్లీన్ చేశాను కదా. ఇంకా నేనైతే కొంచెం కొంచెం సామాన్లు తెచ్చుకుంటాను కాబట్టి డబ్బాలు ఫుల్ అవ్వవు నావి. వాళ్ళు తెచ్చినవన్నీ కూడా అందులో ఫుల్ చేస్తాం మేము.
అందుకే ఈ టూ డేస్ నాకు ఇంకేం పని అవ్వలేదన్నమాట. కాస్త అన్న పదమ్మ బీచ్కి వెళ్దాం సార్, లేదంటే సెంటర్కి ఎక్కడికి వెళ్దాం, ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటాం తప్ప ఎక్కడికి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదని చెప్పేసి వాళ్ళైతే అనేసారనమాట. ఇంకా సండే సాటర్డే ఏదో సాంబార్ ఏదో పెట్టేశాను. ఇంకా ఆదివారం రోజు అయితే మార్నింగు ఇడ్లీ దోశ వేసాను, ఇడ్లీ వేసాను, సంథింగ్ నాకు గుర్తులేదు, మర్చిపోయాను. ఆదివారం రోజు ఏం పెట్టానంటే చేపలు ఇది చేశాను, చేపల కర్రీ చేశాను. అలాగే ఆ రోజు సందువ చేపను గులివెందులు తెచ్చారనుకుంటాను, అవి ఇవి కలిపి ఫ్రై చేసి ఒకసారి జ్యూస్ గ్రేవీ కర్రీ చేసి మర్యాదలు చేస్తాను అనమాట. ఇంకా సాయంత్రం తట్టబుట్ట కట్టేసరికి ఎంత ఉండమని చెప్పినా ఉండమంటే ఉండలేదు వాళ్ళు. సాయంత్రానికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అయిపోయింది. ఈ టూ డేస్ కూడా బిజీ బిజీలో అయిపోయింది తప్ప ఇంకా వేరేగా అంటే ఎక్కడికి వెళ్ళాలి చెయ్యాలి అనేటట్లేదు. ఇంకా కిరాణా సామాన్లు ఇప్పుకుంటూ అలాగే కూర్చుంటూ టీ తాక్కుంటూ టిఫిన్ తినుకుంటూ మా అసుకైతే ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుందండి. ఎంత మాట్లాడినా మేము నలుగురం, నేను మా నాన్న మా చెల్లి మా అమ్మ, ఇంకెంత మాట్లాడినా ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇంకా రోజు రెండు పూటలు మూడు పూటలు ఫోన్ మాట్లాడుతున్నా కూడా మాకైతే ఏదో ఒక డిస్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సిచ్యువేషన్ అంటే డిస్కషన్ గొల్లు కాదు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలని చెప్పి ఏదో అంటారు చూడు, రాందిరంకు పోయింది బొంకు అన్నట్టు అంటారు కదా, అలా డిస్కస్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు సామెతలాగా మీకు చెప్పాను కానీ అలా కాదనమాట. ఏదో పనికి వచ్చింది ఇలా చేద్దాం అలా చేద్దాం, ఇలా అయితే అవుతుంది అలా అయితే ఇలా అవుతుంది అని డిస్కషన్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్ అంతా మీరు చూశారు కదా. ఇదేంటంటే క్యారెట్ హల్ అంటే క్యారెట్ హల్వా చాలా ఎక్కువ ఉండిపోయింది. నేను ఇంకా అది తీసుకొచ్చిన తర్వాత ఇంకా కొంచెం మా ఆయనకి టేస్ట్ ఎలా ఉండాలి అంటే క్యారెట్ హల్వా అనేది కొంచెం జిగురు జిగురుగా రావాలి, అలా కొంచెం ఇదిగా ఉంటేనే అతను తింటారు. దాన్ని ఇంకా మళ్ళీ నేను రీమోడల్ చేశాను. ఇంకా క్యారెట్ హల్వా ఉండిపోయింది అనమాట. ఇంకా మా అన్నయ్య నేనే ఉన్నాం కదా, మార్నింగ్ ఇది మండే రోజు మార్నింగ్ టిఫిన్ ఏం లేదని చెప్పేసి చపాతీ చేసుకున్నాం, తినేసాము. ఇంకా చపాతీ చేసుకుని తినేసిన తర్వాత కొంచెం క్యారెట్ హల్వా స్వీట్ ఏదైనా చేద్దాం రా అని చెప్పేసి వాడికి వాడు నేనే ఉన్నాం కాబట్టి ఇలా క్యారెట్ చపాతీ క్యారెట్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది. అంటే ప్రాసెస్ అది కొంచెం చూడ్డానికి అదొకలా ఉన్నా మాత్రం మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఇది క్యారెట్ పిజ్జా అనుకోవచ్చు, సారీ క్యారెట్ శాండ్విచ్ అది అంటారు కదా, చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి క్యారెట్ హల్వా కానీ కొబ్బరి తురుము కానీ, మన ఇష్టం ఏదైనా స్వీట్ ఐటెం ఉంటే అది చేసుకుని బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నాకు నెయ్యి కొంచెం దూరం కాబట్టి ఆయిల్తో కాల్చాను, సూపర్గా వచ్చిందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మండే రోజు అలా వ్లాగ్ అనేది గడిచిపోయింది అనమాట. పెద్దగా నేను ఆ తర్వాత వీడియో అనేది షూట్ చేయలేదు. చెప్పాను కదా మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉందని, ఆ ఇష్యూ వల్ల ఆ టెన్షన్ వల్ల నేను ఏ పని చేయలేకపోయాను మండే రోజు. ఇంకా మండే అయిపోయిన తర్వాత మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మంగళవారం రోజు అన్నీ శుభ్రంగా దీపం అది పెట్టుకొని ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని ఇంకా పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకెక్కడికి వచ్చాము ఏంటి అంటే ఇతనికి కొంచెం టీత్ అదే దంతాలు చిన్న ప్రాబ్లం ఉంటే ఫస్ట్ మొన్న అంతకుముందు సండే వచ్చారు.
వాళ్ళు మళ్ళీ సండే సిట్టింగ్కి రమ్మన్నారనమాట. ఇక్కడికైతే వచ్చాము. అతనైతే లోపలికి వెళ్ళి నేను అలా చూస్తూ కూర్చున్నాను అనమాట. అగోండి అదే ఆఫీస్ రూము. బాగానే ఫాస్ట్గానే వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ట్రాఫిక్ చూస్తే పిచ్చి పీక్స్లోకి వచ్చిందండి బాబు. నాకు ఎప్పుడు కూడా ఇటు సైడ్ రావాలి, మధురవాడ సైడ్ రావాలంటే చాలా కోపం వస్తుంది. ఈ క్రికెట్ స్టేడియం ఇవన్నీ చూసుకొని నాకు ఎంత అంటే చిరాకు అంటే ట్రాఫిక్ వల్ల చాలా చిరాకు అనిపిస్తుంది. నాకు బయటికి వెళ్ళిన తర్వాత ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు బిర్యానీలు వద్దు, టిఫిన్స్ వద్దు, ఏమొద్దు, నాకు చల్లటివి ఏదైనా కూలింగ్ మాత్రం చాలా ఇష్టం అనమాట. అతను నేను వెళ్ళిన తర్వాత నాకు తినడానికి ఏమి ఇవ్వకపోయినా నేను ఫీల్ అవ్వను. అతను బయట యాక్చువల్గా టిఫిన్ చేశాను, మా వాడికి ఇంట్లో టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చాను మా అన్నయ్యకి. ఇంకా అతను బయట అయితే తినేసిన తర్వాత నేను టిఫిన్ వద్దని చెప్పేశాను. చెప్పాను కదా నాకు టిఫిన్ వద్దు, జ్యూస్ అయితే ఇస్తే తాగిస్తాంటే దారిలో బత్తాయి జ్యూస్ అయితే తీసుకుని నీకు అదే వద్దన్నాను. మరి అంతవరకు తెచ్చుకొని కూడా మళ్ళీ జ్యూసులు తాగేస్తాను, టిఫిన్ వద్దని అంటున్నావు అన్న. సరే అతని మీద అతని పని, నా పని నాది. లేదు నాకు ఖచ్చితంగా జ్యూసే కావాలంటే జ్యూస్ అయితే తాగేసి ఇంటికైతే వచ్చిన తర్వాత ఇంక ఈరోజు చిన్న రెసిపీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఆ రెసిపీ ఏంటంటే నెత్తలు, పచ్చి నెత్తలు కర్రీ అనమాట. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి మసాలాలు ఏమీ వాడకుండా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఇది బ్లాగ్స్ అనేది పోస్ట్ చేయడానికి నాకు అస్సలు టైం అయితే కుదరలేదు. ఈ మధ్యన కొంచెం మిషన్ పని వల్ల వాటి వల్ల అందుకని చెప్పి అలా డిలే అవుతూ వచ్చానమాట. ఇంకా శ్రావణ మాసం కదా, కొంచెం అలా ఉండి ఉన్నట్టు లేను లేనట్టు అలా అయిపోయింది. చెప్పాను కదా వాటర్ ప్రాబ్లంకి అయితే నిజంగా చుక్కలు చూస్తున్నామండి బాబు. ఎంత బేగి ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా లేకపోతే ఏంటని అనిపించేస్తుంది ఒక్కోసారి, అంత చిరాకు వచ్చేస్తుంది అనమాట. నేను పుట్టి బుద్ధిరిగి ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా నేను ఎంత వాటర్ ప్రాబ్లం అనేది అస్సలు ఫేస్ చెయ్యే చేయలేదు. చాలా చిరాకు అయితే వస్తుంది అనమాట. ఒక్కోసారి ఏడుపు కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే మేము ఉన్నది సెకండ్ ఫ్లోరు, ఆ నీరు పైకి తెచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చాలామంది తెచ్చుకుని ఉంటారు, కాకపోతే నాకు అలవాటు లేదు. ఎంతైనా పని చేసేస్తాను కానీ ఇలా ఈ పనులు అయితే నేను అసలు చేయలేను అనమాట. ఇంకా చచ్చినట్టు కొంత అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ మధ్యన వ్లాగ్స్ అనేది నాకు అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు. ఎనీ టైము ఏదో కొద్దో గొప్ప మిషన్ తీసుకోవడం, ఆ మిగతాదంతా ఈ వాటరు, నీళ్ళు, బట్టలు, ఈ గిన్నెలు ఈ యాతనలోనే ఉండిపోతున్నాను. మిషన్ పని కూడా అసలు అవ్వే అవ్వలేదన్నమాట ఈ వారం రోజులు కూడా నాకు. ఇంకా కస్టమర్లు కూడా భగవంతుడు ఏదో నా ఎందున్నట్టు ఎవరు కూడా సారీస్ అడగలేదు. నేను ఎంతో సేఫ్ అయ్యాను ఆ విషయంలో మట్టుగా. ఇప్పుడైతే కర్రీ గురించి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులోకి చిన్న చిన్నగా కట్ చేసి ఉల్లిపాయలు టమాటాలు వేసుకోవాలి. మీకు ఎంతైతే వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు టమాటా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఉల్లిపాయలు టమాటాలు కలిపి చాప్ చేసేసాను. లేదు మీరు సపరేట్గా సపరేట్గా చేసుకోవాలంటే సపరేట్ సపరేట్గా చేసుకోండి. అది ఏగదు ఇది వేగుతుంది అని ఏం ప్రాబ్లం లేదు. కొంచెం సిమ్లో పెట్టుకుంటే రెండు చక్కగానే వేగిపోతాయి అన్నమాట, చక్కగా ముద్దలా వస్తాయి. ఇంకా అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఈ పచ్చి నెత్తళ్ళు కర్రీ అనేది నేను యాక్చువల్గా నేను నెత్తళ్ళు అనేది ముట్టుకొని ఎండువైనా పచ్చివైనా, కాకపోతే అన్నీ ఉన్నాడు తిని ఉన్నారు కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంకా అంతా వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారు, మనకి ఏ ప్రాసెస్ అయితే ఉండదు. నీట్గా చాలా బాగా క్లీన్ చేస్తాను. నేను వాటిని కాస్త ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగేసుకొని మనం ఇది చేసేయడమే. యాక్చువల్ నెత్తలు పులుసు కన్నా ఇలా గ్రేవీ కర్రీ బాగుంటుంది. ఇంకా పులుసు అయితే మా ఇంట్లో ఇంకెవరు తినరు కాబట్టి నేను చేయట్లేదు, అతను ఒక్కలే తింటారు నెత్తల కర్రీ అని చెప్పేసి. ఇంకా శ్రావణ మంగళవారం అయినా అతని కోసమైతే వండాను. చెప్పాను కదా, నేను తిన్నా తినకపోయినా పిల్లలకి అతనికైతే ఖచ్చితంగా పెడతానండి వాళ్ళు తిన్న రోజైతే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నెత్తలు అనేది వేసుకొని ఇలా మనం ఏంటంటే గరిటె అది యూజ్ చేయకుండా చేయితో కళాయిని ఇలా ఇలా ఎత్తి ఎత్తి కలుపుతూ ఉండాలన్నమాట. ఎత్తి ఎత్తి కలుపుతూ ఉంటే నెత్తలు అనేది మనకి చెదరవు. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అంటే శ్రావణ మంగళవారం అంటే ప్రత్యేకించి పూజ ఏం చేస్తే ఇంట్లో నాన్ వెజ్ వండను. ఇంకా పూజ ఏమీ చేయలేదు, రెగ్యులర్గా దీపమే కాబట్టి ఇంకా నాన్ వెజ్ వండానండి. ఇప్పుడు చూసారు, సపోజ్ చెప్పాలంటే శ్రావణ శుక్రవారం కాకుండా నేను లలిత పూజలు కూడా చేస్తున్నాను కదా, అదే ఒట్టప్పుడు శుక్రవారం అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే వండుతాను వాళ్ళు తింటానంటే. ఇంకా అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు కూడా గరిటె పెట్టకుండా ఇలా కళాయితో ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ బాగా రావాలి. కొంచెం అంటే ఒక దగ్గరగా ఉండిపోయాయి కాబట్టి కొంచెం అంటే కొంచెం నేను గరిటె అనేది వాడుతున్నాను, లేదంటే ఒక దగ్గరగా అలా ఉండిపోతాయి అని చెప్పేసి. అంతే అండి, సింపుల్గా ఒక రెండు ఉడుకులు ఉడకగానే మీకు వీలుంటే కొత్తిమీర అది వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకొని నెత్తలు ఒక రెండు సార్లు మూడు సార్లు మరుగొచ్చిన తర్వాత దించుకుంటే చాలండి. సింపుల్గా రెడీ అయిపోయి నె పచ్చి నెత్తల గ్రేవీ కర్రీ అనమాట. ఇంట్లో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే మంగళవారం రోజు బ్లాగ్ ఇదేనమాట. ఈరోజు రెసిపీ కూడా చూశారు కదా, పచ్చి నెత్తళ్ళు గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుందంట. నేను యాక్చువల్గా అయితే తిన్ను, కాకపోతే దీన్ని ముందు గరం మసాలా వేయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వేసాను అనమాట. మామూలుగా అయితే నేను అస్సలు అస్సలు నెత్తలు ముట్టే ముట్టను, దాంతో మంగళవారం కాబట్టి అస్సలు ముట్టను అన్నమాట, సమస్య లేదు. మా అన్నయ్య అతను చక్కగా తినేసారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఈ నెత్త ఈ చేపలు వండితే ఎందుకో తెలియదండి బాబు. అంటే మనం తిన్న రోజు నాన్ వెజ్ ఏదైనా వండితే ఏది పట్టుకున్నా మెర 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 మెరలాగా ఉండిపోతుంది, ఒత్తప్పుడు అంతగా ఏం అనిపించదు. ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు బట్టలు అయితే అన్నీ తడిపేసాను అనమాట. ఉదయం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడే అన్నీ బ్రష్ కొట్టేసి తడిపేసి వాషింగ్ మిషన్ వేసాను. అంటే అన్నీ బ్రష్ కొట్టేసి వాషింగ్ మిషన్ వేసాను. ఇంకా వాషింగ్ మిషన్ అయ్యి ఇంకా ఆరేయాలి. ఇంకా అవన్నీ పనులు అయిపోయేసరికి ఇలా కూర్చున్నాను, ఆరేసి ఇలా కూర్చుని అతనైతే భోజనంకి వచ్చారు. ఇంకా నెత్తల కర్రీ నాకు వద్దు, ఆమ్లెట్ వెయ్యు అంటే నెత్తల కూర తినరా అంటే అది తింటాను ఇది తింటాను, నాకు అది ఎందుకు ఆమ్లెట్ తినాలనిపిస్తుంది అంటే వేసాను. చూసారు ఎంత ఎండ, చె చెమట చెమట చిరాకు వస్తుంది. సమ్మర్ అయినా బాగుండేమో, గాలి వేసి కొంచెం చక్కగా అనిపించేది. అస్సలు ఇప్పుడు గాలి లేదు, ఇంకా చాలా చిరాకు వస్తుంది. వంట దగ్గర ఉండాలంటే భయం వేస్తుంది, కాకపోతే తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, ఇగోండి వేడి వేడి ఆమ్లెట్ అయితే వీడికి సారీ అతనికి అతనికి వివేక్ అయితే ఇచ్చేసాను. ఇంకేంటి ఇంత చీకటిగా ఉంది సంధ్య అంటే, నైట్ అయితే మాకు కరెక్ట్గా పన్నెండు అప్పుడు కరెంట్ ఆరిపోయిందండి. కరెంట్ ఆరిపోయిన తర్వాత మాకు ఏసీ ఉంది కాబట్టి పన్నెండున్నర వరకు అడ్జస్ట్ అవ్వగలిసాము. పన్నెండున్నర పాతొక ఒంటి గంట వరకు అడ్జస్ట్ అయ్యాము. ఆ తర్వాత ఇంక ఉండలేకపోయాను అనమాట, చెమటలు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఇంకా ఏం చేశానంటే నేను ఇతను కలిసి అలా కింద గాలి ఆడుతుంది, అందరూ వచ్చారు. మాకు ఎదురొక ఇల్లు పక్కన ఒక ఇల్లు ఉండడం వల్ల గాలి రాలేదు నైట్. దాంతో మబ్బుగా ఉంది బాగా, క్లైమేట్ మొత్తం మబ్బుగా ఉంది కాబట్టి అస్సలు గాలి లేదు. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇతను కిందకైతే వెళ్ళామండి. ఇగోండి కరెంట్ వాళ్ళు అయితే రిపేర్ చేస్తున్నారనమాట. అదంతా రిపేర్ చేసేసరికి త్రీ థర్టీ అయ్యింది. మేము పడుకునేసరికి ఫోర్ అయ్యింది. ఇంకా ఫోర్ అయ్యిందనమాట. ఫోర్ అయినప్పుడు పడుకుంటే వెంటనే నిద్ర పట్టేస్తా చెప్పండి. నిద్ర ఒకసారి ఇరిగిపోయిన తర్వాత అది పట్టడానికి గమ్ము పెట్టి అతికించడానికి చాలా టైం పడుతుంది అనమాట. దగ్గర దగ్గర ఫోర్ థర్టీ ఇలా అయింది. అతను నేను పడుకునేసరికి అతనికి తొందరగానే పట్టేస్తుంది, అతనికి ఎందుకంటే నిద్ర దేవత ఎనీ టైం ఉంటుంది. నాకు అస్సలు నిద్ర పట్టదు. ఫోర్ థర్టీకి పడుకున్నాను అనమాట. ఇంక ఫోర్ థర్టీకి పడుకునేసరికి ఇంక బుధవారం రోజు ఇంకేం లెగుస్తాను చెప్పండి. పాపకి అసలు ఆ రోజు సెవెన్ థర్టీకి ఇంక చచ్చినట్టు, వాళ్ళకి కూడా పాపం నైట్ అంతా నిద్ర లేదు వేడి వల్ల. మా వివేక్ని అదే మా అన్నయ్యని కాపలా ఉంచి నేను అతను కిందకైతే వెళ్ళాం. పిల్లల కిందకి రాకుండా చూడండి. మేము వెళ్ళడం చాలా సేఫ్ అయిందండి. అంటే చిన్నది మా బిల్డింగ్లో చిన్న ఇష్యూ ఉందని చెప్పేసి మాకే తీసేస్తానంటే వీధిలో వాళ్ళు అందరూ అయితే మేము రిక్వెస్ట్ చేసుకున్నాము, కరెంట్ మాకు ఉంచండి అని చెప్పేసి. ఇంకా వీధిలో పిల్లలు అంటే కుర్రవాళ్ళు కుర్రోళ్ళు అంటే కిరాణా షాప్ పెట్టడం వల్ల చెప్పాను కదా ప్లస్ అయింది మైనస్ అయిందని. వీధిలో కుర్రోళ్ళు అందరూ మేము ఆ టైం కిందకి ఎప్పుడు అసలు ఒంటి గంట టైం ఎప్పుడు నేను వెళ్ళలేను, ఎందుకంటే చాలా భయం కాబట్టి ద్వారబంధం దాటే బయటికి వెళ్ళను. ఎందుకు అతను ఉన్నారు కదా అని చెప్పేసి ఆ టైం అయితే వెళ్ళడం చాలా సేఫ్ అయ్యింది. భగవంతుడు ఏమో అలా కిందకు పంపించారేమో తెలియదు. ఆ లైన్ మ్యాన్స్ కరెంట్ మీ బిల్డింగ్లో ప్రాబ్లం ఉంది మీకు అంతా తీసేస్తామని అంటే నేను కుర్రోళ్ళు అందరం కలిపి కొంచెం రిక్వెస్ట్ చేస్తే అప్పుడు కరెంట్ అనేది మాకు ఉంచారనమాట. లేకపోతే మాకు తీసేసాను. ఆ టైం అప్పుడు వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే కరెంట్ ఉంచారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నైట్ ఏదో ఏదో ఒక టైంకి కరెంట్ వచ్చింది కానీ చెప్పేసి చక్కగా ఫోర్ థర్టీకి అయితే పడుచుకొని పాప నేను పిల్లలు అందరం కలిసి ఇంక మార్నింగ్ సెవెన్ అలాగ అయిపోయింది అనుకుంటాను. అందుకనే కానీ నాకు బ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇది మంగళవారం రోజు ఇప్పటి వరకు బ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. ఇంకా బుధవారం రోజు బ్లాగ్ కూడా కంటిన్యూ చేసేస్తున్నానండి. ఎందుకు అంటే బుధవారం రోజు బ్లాగ్ కంటిన్యూ చేసేస్తున్నానంటే బుధవారం కూడా నాకు కొంచెం అవ్వలేదన్నమాట. మిషన్ పని అది చేసుకుంటూ చిన్న చిన్న బయటికి వెళ్ళే పనులు ఇవన్నీ చేసుకున్నాను బుధవారం రోజే. కిరాణా సామాన్లు వచ్చు, కాయగూరలు అవ్వచ్చు, అందుకే చిన్న ఫంక్షన్ కూడా ఉండేది పెద్దగా. నేను అందుకే ఇంకా రెసిపీస్ కూడా ఏం చేయలేదు, వంట కూడా చేయలేదు బుధవారం రోజు. అందుకే ఆ రోజు బ్లాగ్ కూడా చిన్నదే కదని మంగళవారం బ్లాగు బుధవారం బ్లాగ్ కలిపి రెండు ఒకసారి మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే పిల్లలకి యాజ్ యూజ్ ఎప్పుడు పెట్టింది గుడ్డుక్కురు పెట్టేసి ఎగ్స్ చేశాను అనుకుంటాను. ఎగ్స్ వండేసి ఇంకా అన్నం, సారీ అండి ఎగ్స్ అంటున్నాను కానీ చికెన్ చికెన్ చేసేసి పిల్లలకైతే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటి స్పెషల్ అంటే స్వీట్ రాగి సంకటి, అలాగే ఇది ఏంటి రా చికెన్ కర్రీ అనమాట. స్వీట్ స్వీట్ రాగి ముద్ద తింటే సూపర్గా ఉంటుందండి చికెన్ కర్రీతో. మా చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళం. నేను ఇది ఎక్కడ బాగా టేస్ట్ చేశానంటే మా పిన్ని, మా చిన్న పిన్ని ఉంటుంది కదా, వాళ్ళు కలిసి ఉండేటప్పుడు ఇది చేసేవారు. నాకు బాగా చిన్నప్పుడు అనమాట, మా సన్నీ ఏజ్ ఉంటుందేమో ఆ టైం అప్పుడు నేను అక్కడైతే తిన్నాను. నాకు ఎప్పటి నుంచి ఇది చేయాలనిపిస్తుంది, కాకపోతే చేసుకోవడానికి బద్ధకంగా అనిపించి ఇన్నాళ్ళు నేను చేయలేదు. ఇతను ఎందుకో చేయొచ్చు కదా, అదే మంచి ఒంటికి కూడా చాలా బలమైంది కదా అని చెప్పేసి అంటే ఇంకా స్వీట్ రాగి సంకటి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఎలా చేశానంటే కప్పు వాటర్కి కప్పుడు పిండి, అలా కప్పు కప్పున్నర వాటర్కి కప్పుడు పిండి వేసాను. పిండి వేసి బెల్లం ఫస్ట్ బాగా కరిగిపోయిన తర్వాత అది వడకెట్టేసి అందులోకే పిండి దార పెట్టేసుకోవడమే, ఇంకేం లేదు. కాస్తంత నెయ్యి వేసుకొని మరి కాసేపు ఉడికించిన తర్వాత ఇది తీసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అబ్బా. అసలు యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఏంటంటే చిన్న మిస్టేక్ ఏం చేశానంటే నా దగ్గర సిల్వర్ ఏమీ లేవు, స్టీల్దే పెట్టడం వల్ల కాస్త అయితే అడుగైతే అంటేసింది. కానీ టేస్ట్ వైజ్గా చూసుకుంటే చాలా చాలా బాగుంది. నేను తొందరగానే తీస్తాను, ఎందుకంటే ఇది నాకు కొంచెం తెలిసిపోతుంది అనమాట అడుగు అంటుతున్నట్టు అని చెప్పేసి. ఇంకా బాగా ఈ నెయ్యి అంతా బాగా మిక్స్ అయినంత బాగా కలిపి అప్పుడైతే చికెన్లోకి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. అసలు ఎంత బాగుంటుందని నేను అనుకోలేదు. ఇతను కూడా బాగా నచ్చింది. కాకపోతే చిన్న సజెషన్ అయితే ఇచ్చారు. ఏంటి ఆ సజెషన్ అంటే, బాగా వర్షం పడేటప్పుడు ఇటువంటి చేయి సంధ్య, చాలా బాగుంటుంది తినడానికి కానీ అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది అన్న. సరేలే చేస్తానని చెప్పేసి అనేసాను. ఇంక ఇదంతా చూసారా ఎంత బాగా నెయ్యి ఎంత బాగా స్ప్రెడ్ అయిపోయి బాగా కలిసిపోవాలన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది మనకి తోప అనేది. మేమైతే తోప అంటాం దీనిలో, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే స్వీట్గా ఉన్నది తోప అంటాము, అలాగే రాగి జావ అంటారు కదా, మేము రాగి సో అదేంటారు మేమైతే అంబలి అంటామన్నమాట. చాలా చాలా మంచిది హెల్త్కి. అది ఎదిగే పిల్లలకి వాళ్ళకి ఇస్తే నడుము అది బలం ఉంటుంది. అలాగే వాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లం ఏమున్నా కూడా పోతూ ఉంటాయి అన్నమాట. దీంతో మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది ఏంటంటే నాకు బాల్లో చుట్టేసి చికెన్ కర్రీ దీనిపైన వేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చెయ్యి మాత్రం విపరీతంగా కాలిపోతుందండి బాబు. ఎంత కాలిపోయినా కూడా ఎలాగైనా చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను వీడియోస్ పెట్టడానికి కూడా ఒక్కోసారి ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఎందుకు అంటే అది మీ వల్లే. వీడియోస్ వీడియోస్ చూస్తూ చూస్తూ ఆపేస్తారు. ఒకరోజు పెట్టకపోయినా ఒక షార్ట్ పెట్టినా అది దానివల్ల నాకు మైనస్ అవుతుంది. ఇంకా సరేలే ఎంత చేసినా అంతే కదా అని చెప్పేసి ఒక్కోసారి విసుగొచ్చేటప్పటికి నాకు మా రిలేటివ్స్ ఒకరు ఫోన్ తనైతే పెట్టిందనమాట, ఇలా చూస్తారక్క నీకు పెద్ద ఎంత చూస్తారో తెలీదు, చాలా చాలా డీప్గా ఫాలో అవుతారు, మేము కూడా చూడం కానీ పిన్ అలా ఫాలో అవుతుందని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. పోన్లే నా కష్టం తెలుసుకుని ఒకరిద్దరైనా ఉన్నారు కదా చాలే అని చెప్పేసి డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు మళ్ళీ సేవింగ్ చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే రాగి తోప, మేమైతే తోప అంటాం కన్నా ఈ తోప అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్గా ఉంది. దీనిపైన వేడి వేడి చికెన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట.
చాలా చాలామంది ఇందులో నెయ్యి కూడా వేస్తారు. ఆల్రెడీ నేను ముద్దలు వేసాను కాబట్టి నెయ్యి వేయట్లేదు. ఇది మామూలు కోడి, అదే నాటుకోడి తింటే సూపర్గా ఉంటుంది. నాకు మాకు మామూలు కోడి దొరకదు కాబట్టి సగం వెజ్ సగం నాన్ వెజ్ కలిపి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సూపర్గా వచ్చింది. చూసారు కదా ఎంత టెంప్టీగా ఉందో. ఇది బుధవారం రోజు బ్లాగ్ అనమాట. బుధవారం రోజు అంతా చెప్పాను కదా, కిరాణా సామాన్లకు వెళ్ళడం, చిన్న చిన్న పనులు చేసుకోవడం అన్నీ చేసుకునేసరికి నాకు టైం అయితే సరిపోయింది. వీడియోస్ అనేది షూట్ చేయలేదనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి.